Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ 24 సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే తదియ తిథి ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రం మధ్యాహ్నం 3:53 వరకు ఉంది. ఆ తర్వాత శ్రవణ నక్షత్రం వచ్చింది. సోమవారం ఉత్తరాషాఢ నక్షత్రంతో కలిసి వస్తే మృత్యుయోగం ఉంటుంది. ఈ మృత్యుయోగం అపమృత్యు దోషాలను కలిగింపజేస్తుంది. కాబట్టి 12 రాశుల వాళ్ళు మధ్యాహ్నం 3:53 లోపు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా వాహన ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు అద్దంలో మీ ప్రతిబింబం చూసుకుని వెళ్ళండి. అప్పుడు మృత్యుయోగం ఉన్న ఇబ్బంది ఉండదు. ప్రయాణాలు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. మధ్యాహ్నం 3:53 తర్వాత శ్రవణ నక్షత్రం వచ్చింది. సోమవారం శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తే సిద్ధియోగం ఉంటుంది. ఈ సిద్ధియోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. కాబట్టి మధ్యాహ్నం 3:53 తర్వాత ప్రయాణాలు చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈలోపు ప్రయాణాలు చేస్తే మాత్రం మృత్యుయోగం వల్ల ఇబ్బంది లేకుండా అద్దంలో ప్రతిబింబం చూసుకొని బయటికి వెళ్ళండి. అలాగే ఈరోజు రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రుడు మకర రాశిలో, శని ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి 12 రాశుల వాళ్ళకి కొద్దిగా మానసిక అశాంతి, ఒత్తిడి, అలజడి కలిగే సూచనలు ఉన్నాయి. మనోధైర్యంతో ఏ నిర్ణయమైనా తీసుకోవాలి. చంచలమైన మనస్సును అదుపులో ఉంచుకోవాలి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రానికి అధిపతి అయినటువంటి సూర్యుడు మిథునంలో, బుధుడింట్లో, మిత్రక్షేత్రంలో ఉన్నాడు. ఇది అనుకూలమే కాబట్టి ఆఫీసులో కీలకమైన నిర్ణయాలు తీసుకోవటం, పై అధికారులతో కీలకమైన చర్చలు చేయటం, తండ్రి వైపు ఆస్తిపాస్తుల గురించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటం, వీటన్నిటికీ బలం బాగుంది. అలాగే శ్రవణ నక్షత్రానికి సోమవారానికి రెండిటికీ అధిపతి అయిన చంద్రుడు శనింట్లో ఉన్నాడు కాబట్టి కొద్దిగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. మనశ్శాంతిగా వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. అలాగే ఈరోజు నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రం మధ్యాహ్నం 3:53 వరకు ఉంది. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న సమయంలో ప్రధానంగా అన్నప్రాసన, నామకరణము, సీమంతం ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. కంప్యూటర్ కోర్సులకి పై చదువులకి కోచింగులు స్వీకరించడానికి ఈ ఉత్తరాషాఢ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి ఉత్తరాషాఢ నక్షత్రం అనుకూలం. భూములు, గృహాలకు సంబంధించి ముఖ్యమైన డాక్యుమెంటేషన్ చేయించుకోవటానికి కూడా ఉత్తరాషాఢ నక్షత్రం అనుకూలిస్తుంది. మధ్యాహ్నం 3:53 తర్వాత శ్రవణ నక్షత్రం వచ్చింది. ఈ శ్రవణ నక్షత్రం వచ్చిన సమయంలో అంటే మధ్యాహ్నం 3:53 తర్వాత కొత్త కొత్త విద్యలు నేర్చుకోవటానికి అనుకూలత ఉంది. కంప్యూటర్ కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అవ్వటానికి బలం ఉంది. నూతన వస్త్రాలు, ఆభరణాలు శ్రవణ నక్షత్రం ఉన్నప్పుడు ధరించవచ్చు. భూములు, గృహాలకు సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ ఈ శ్రవణ నక్షత్రం ఉన్నప్పుడు చేసుకోవచ్చు. అలాగే తీర్థయాత్రలు చేయటానికి కూడా శ్రవణ నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రమోషన్ కోసం చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు సమసిపోతాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. శాంతి, సౌఖ్యము కుటుంబంలో వెల్లివిరుస్తాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు పిత్రార్జిత ఆస్తిపాస్తులకు సంబంధించి స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. పిత్రార్జిత ఆస్తిపాస్తుల పరంగా శుభవార్తలు వింటారు. చాలా కాలంగా మీకు రావలసినటువంటి పిత్రార్జిత సంబంధమైనటువంటి ఆస్తి వ్యవహారాలలో అద్భుతమైనటువంటి విజయాలు అందిపుచ్చుకునే యోగం ఈరోజు వృషభ రాశి వాళ్ళకి కనిపిస్తోంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అగ్ని వల్ల భయం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఫైర్, అగ్నికి సంబంధించిన వ్యవహారాలు, అగ్నికి సంబంధించిన పనులతో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కొన్ని వ్యవహారాల్లో ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి మిథున రాశి వాళ్ళు ఈరోజు ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి ధనం ఖర్చు చేయాలి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు ప్రధానంగా సోదరులతో మైత్రిని పెంపొందింపజేసుకోగలుగుతారు. సోదరులతో ఉన్న విభేదాలన్నీ సమసిపోతాయి. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నిటికీ కూడా ఈరోజు చక్కటి పరిష్కార మార్గాలు లభించటం వల్ల మంచి ఉపశమనం కలుగుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు మనోచాంచల్యం ఉంటుంది. చంచలమైనటువంటి మనస్సును అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేసుకోవాలి. అలాగే ప్రతి పనిలో కూడా అభివృద్ధి పరంగా కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి కన్యారాశి.
కన్యారాశి వారికి ఈరోజు ప్రధానంగా విద్యారంగంలో పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే ఉత్తీర్ణత అనేది పరీక్షల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. విద్యారంగంలో కన్యారాశి వాళ్ళకి ఈరోజు తిరుగుండదు. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈరోజు గృహంలో వివాహాది శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. పెళ్ళిళ్ళు నిశ్చయం కావటానికి కూడా ఈరోజు బలం ఎక్కువగా ఉంది. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం లభించే సూచనలు కూడా తులారాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లితో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. తల్లి వల్ల విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది కాబట్టి మాతృ సౌఖ్యం అనేది ఈరోజు ఉంటుంది. అలాగే ప్రతి పనిలో కూడా సుఖము, శాంతి, సంతోషము వృశ్చిక రాశి వాళ్ళకి కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా పుణ్యక్షేత్రాలు సందర్శించే భాగ్యం కనిపిస్తోంది. తీర్థయాత్రలకు వెళ్ళాలనే కోరిక పెరుగుతుంది. దైవ దర్శనం మానసిక ప్రశాంతతను కలిగింపజేస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విద్యారంగంలో పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రతి పనిలో కూడా స్థిరత్వం ఏర్పడుతుంది. మంచి పురోభివృద్ధిని సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా నూతన వస్త్రలాభం ఆనందాన్ని కలిగింపజేస్తుంది. ప్రతి పనిలో ఉల్లాసము, ఉత్సాహము పెరుగుతాయి. మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా భాగస్వామ్య వ్యాపారాలలో ఇబ్బందులు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. పార్ట్నర్షిప్ బిజినెస్ల్లో ఎదుటి వాళ్ళ వల్ల మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసేవాళ్ళు ఈరోజు ఏ నిర్ణయం తీసుకున్నా 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే సోమవారం కాబట్టి పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఓం హం ఈశానాయ నమః అనే మంత్రం 21 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. ఓం హం ఈశానాయ నమః ఈ మంత్రం చదువుకొని వెళితే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి సత్ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. అలాగే సోమవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి చాలా మంచిది. వ్యవసాయానికి సంబంధించి ముఖ్యమైన పనులు చేయటానికి చంద్రహోర అనుకూలిస్తుంది. అలాగే సాంఘికంగా గౌరవ మర్యాదలు ఉన్న పెద్దవాళ్ళని కలుసుకోవటానికి చంద్రహోర చాలా మంచిది.
తోట పనులు చేయటానికి కూడా చంద్రహోర అనుకూలం. అలాగే గృహానికి సంబంధించినటువంటి ముఖ్యమైన పనులన్నీ నిర్వహించడానికి చంద్రహోర విశేషంగా అనుకూలిస్తుంది. చంద్రహోరలో నూతన ఆభరణాలు ధరించవచ్చు, వెండి పాత్రలు ఉపయోగించుకోవచ్చు. అలాగే తెలుపు వస్తువుల వ్యాపారం ప్రారంభించడానికి చంద్రహోర మంచిది. ఉన్న స్థలాన్ని విడిచిపెట్టి వేరే స్థలానికి వెళ్ళటానికి చేసే ప్రయత్నాలకు కూడా చంద్రహోర అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా దినఫలాన్ని బట్టి గ్రహాల సంచారం ఎలా ఉందో, ద్వాదశ రాశులకి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో, నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు చేయవచ్చో, హోరాకాలాన్ని బట్టి ఎలాంటి విధులు నిర్వహించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.